ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో అద్దె భవనంలో నిర్మిస్తున్న అబ్కారీ శాఖ కార్యాలయం అద్దె బకాయిలు గత రెండేళ్లుగా చెల్లించడం లేదని, కరెంటు విద్యుత్ బిల్లును సైతం చెల్లించకుండా బకాయి ఉంచారని భవన యాజమాని తెలిపారు. ప్రస్తుతం భవన యాజమానినైనా తనకు ఎలాంటి సమాచారం లేకుండా కార్యాలయ సామాగ్రిని తీసుకెళ్తున్నారని సమాచారం తెలుసుకున్న యాజమాని అద్దె బకాయి రెండు లక్షల నలభై వేల రూపాయలు, విద్యుత్ బకాయి ఆరు అరవై వేల రూపాయలకు పైగా ఉన్న బకాయిలు చెల్లించాలని జిల్లా అబ్కారీ అధికారిని కోరగా దాటవేసి సమాధానం చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు బకాయి ఉన్న కార్యాలయం అద్దె, విద్యుత్ బిల్లులను చెల్లించి కార్యాలయాన్ని తరలించాలని కోరగా కేసు నమోదు చేస్తామంటూ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ బెదిరింపులకు పాల్పడ్డారని, తాను తప్పు చేయకుండా ఎలా కేసు పెడతారని ఎదురు ప్రశ్నించడంతో చివరికి మూడు రోజుల్లో బకాయిలు చెల్లించిన తర్వాతనే భవనం ఖాళీ చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి తమకు రెండేళ్లుగా చెల్లించవలసిన సుమారు మూడు లక్షల అద్దె రూపాయలు బకాయిలు చెల్లించేటట్లు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అది రెంట్కి ఇచ్చిన ఎక్సైజ్ ఆఫీస్కి. అయితే వాళ్ళు రెండు సంవత్సరాల నుండి రెంట్ ఇస్తలేరు.
Current bill
నెలకు పన్నెండు వేలు కరెంటు బిల్లు కడతలేరు. వచ్చి అడిగితే రేపు మాపు రేపు మాపు అనుకుంటా రెండు సంవత్సరాలు ఆపిండ్రు. ఇప్పుడు నాకు తెలియకుండానే ఖాళీ చేస్తున్నారు. నాకు ఇంకొకడు వచ్చి చెప్తే నేను వచ్చి ఆపబట్టిన. ఆపబడితే ఏమి అక్కడికి వెళ్ళి వస్తలేరు, మేమేం చేసుడు అని వాళ్ళు చెప్పిండ్రు. చెప్తే అట్లయితే నేను లాకేస్తా అని అంటే లాస్ట్కు ఒప్పుకున్నారు. కరెంటు బిల్లు శనివారం ఇరవై తొమ్మిది తారీఖు ఖచ్చితంగా కరెంటు బిల్ రిసిప్ట్ ఇస్తాం, తర్వాత నీ రెంట్ ఎంత ఉన్నదో అంత తర్వాత మేము చేస్తాం అని ఒప్పుకుంటే అప్పుడు నేను ఒప్పుకున్నా. సార్ ఏమన్నాడంటే, నువ్వు ఒకవేళ లాగి ఇక్కడ ఏమన్నా లొల్లిగిన చేస్తే నీ మీద కేసు చేస్తా అని నన్ను భయపెట్టిండు.
ఏం చేస్తున్నారు? ఎందుకు తప్ప
నేను అడుగుడే నాది తప్ప. కరెంట్ బిల్లు ప్రస్తుతానికి కరెంట్ బిల్లు అయితే అయింది, తర్వాత మన ఇంటి కిరాయి తర్వాత ఇచ్చారు అని అంటే నీ మీద కేసు చేస్తా అని మన జిల్లా ప్రెసిడెంట్ ఆయన పెద్దగా ఉంటాడు కదా సూపరింటెండెంట్,
సూపరింటెండెంట్
ఆయన కేసు పెడతా అన్నాడు. లాస్ట్కి ఇక పెట్టుకో మరి, పెడితే పెట్టుకో, నేను కిరాయి ఇచ్చిన తప్పు అయింది, పెడితే పెట్టుకో అని నేను అంటే అప్పుడు ఒప్పుకున్నాడు. ఎప్పుడు శనివారం ఇరవై తొమ్మిది తారీఖు నీకు కరెంట్ బిల్ రిసిప్ట్ ఇస్తా అని అంటే అప్పుడు అది ఇస్తేనే నేను ఖాళీ చేస్తా అని ఒప్పుకుంటే అప్పుడు నేను ఒప్పుకున్నా. రెండు లక్షల రూపాయలు రావాలి, రెండు లక్షల చిల్లర అంటే రెండు సంవత్సరాలు అంటే నెలకు పన్నెండు వేలు, కానీ ఒక రెండు లక్షల నలభై వేలు దానికి వస్తుంది.
కరెంట్ బిల్
కరెంటు బిల్లు అరవై వేలు ఉన్నది.
అవునా?